Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్లలో యార్డ్ ప్రీమియర్ లీగ్ సూపర్లో ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్ మేనేజ్మెంట్ చేస్తున్న నర్రా దుర్గారెడ్డి టీం ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు జీఎన్ఆర్ కారంపూడి పట్టాన్ బాబు ఖాన్, రెండో బహుమతి పదిహేను వేల రూపాయలు కీర్తిశేషులు నర్రా కృష్ణారెడ్డి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులకు అందిస్తున్నారు. మూడో బహుమతి పదివేల రూపాయలు షేక్ గాలీ సాహెబ్ లాయర్, అలాగే షీల్డ్ దాతలు Maddikara Srinivas Reddy, Maddikara Lakshma Reddy. Man of the match రెండు వేల నూట పదహారు రూపాయలు, బెస్ట్ బ్యాట్స్మెన్ ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు, బెస్ట్ బౌలర్ ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు స్పాన్సర్స్ నారా కృష్ణారెడ్డి క్రీడాకారులు అందిస్తున్నారు. ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమంలో ప్రారంభోత్సవంలో పాల్గొన్న పఠాన్ బాబుఖాన్, షేక్ జానీ బాషా, పఠాన్ గౌస్, షేక్ జాకీర్, పలువురు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సమస్య రాకుండా శాంతియుతంగా చూసుకొని దసరా పండుగ ఘనంగా చేసుకున్నాం. దసరా హాలిడే సందర్భంగా యువతకు ఉత్సాహం తెచ్చే విధంగా ఈ cricket yard premier cricket tournament ఏర్పాటు చేసిన యాజమాన్యానికి, అదేవిధంగా బహుమతులు ఇచ్చే దాతలకి, ఈ క్రికెట్ ఆడటానికి విచ్చేసిన టీం అభిమానులకు అందరికీ ముందుగా నా అభినందనలు తెలుపుతున్నాను. ఈ రోజుల్లో క్రీడారంగం ఎంత ముఖ్యమైనదంటే మనిషిలో ఆత్మ ధైర్యాన్ని కానీ పట్టుదలని పెంపొందించడంలో కానీ అది ఎంతో ఆరోగ్యంగా ఉంచే విధంగా ఇవాళ తోడ్పడుతున్న రంగం క్రీడారంగం. విద్యారంగంతో సహా క్రీడారంగం కూడా గొప్పదని చాటి చెప్పిన మా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇది జిల్లా జిల్లా వైడ్గానే కాకుండా స్టేట్ వైడ్గా, ఆ తర్వాత వచ్చేసి నేషనల్, ఇంటర్నేషనల్ వైడ్గా ఎదగాలని ఈ ప్రోత్సహిస్తున్న వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
Sponsored by Tanda brothers. ఎన్ని సిక్స్లు కొడితే అన్ని వందలు. ఎంట్రీ ఫీజు ఎంట్రీ ఫీజు మొత్తం ఫ్రీగా వచ్చింది మీకు. సిక్స్ వంద, సిక్స్ వంద, ఎన్ని సిక్స్లు కొడితే అన్ని వందలు.
అద్భుతమైన అవకాశం.
ఎంట్రీ ఫీజు ఫ్రీ.
పెద్ద కప్పులది.
నీకొద్దా? ఫ్రీగా వచ్చి ఆడిపోయినా అంటే.
అన్నా, హెచ్ఎఫ్ డీలక్స్ బండి ఎవరిదన్నా?
Okay start.
First ball start. వంద రూపాయలు ఫస్ట్ బాల్కే వంద కైవసం చేసుకుంది ఆర్కే హంటర్స్. మళ్ళీ గాడిరెడ్డి. అబ్బో, నేను స్పాన్సర్ చేసి నేను డబ్బులు మీద తీసుకునేటట్టుగా. నాలుగు. గుడ్ బౌలింగ్, గుడ్ బౌలింగ్ తమ్ముడు, సూపర్ బౌలింగ్.
రెండు రన్స్ దాని మీద పడితే రెండు రన్స్ అండి. Again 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 six. Good batting, good batting already. ఒకటే పడుతుండగా బయటికి రెండు కొట్టినాయి అప్పటికి. అబ్బో. కానీ కానీ లచ్చారెడ్డి ఆడండు, లచ్చారెడ్డి కొట్టినా already. Good bowling, good bowling, white ball. ఓహో మూడు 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 కాలండి మూడు. అబ్బో ఇంటి మీద వచ్చినాయా? గుడ్ బౌలింగ్, గుడ్ బౌలింగ్ అండి, lovely bowling, good bowling, good bowling, good bowling బాబు. రెండు runs, two runs. Bowling, good bowling, good bowling మరి బాబు. అండర్ మీద వచ్చిందయ్యా, ఏంటయ్యా జాగ్రత్తగా. గుడ్ బౌలింగ్, గుడ్ బౌలింగ్ మరి బాబు, super bowling, good bowling, good bowling, good bowling మరి బాబు, గుడ్ బౌలింగ్, సూపర్ బౌలింగ్. ఏంటంటే ఎంట్రీ ఫీజు డబ్బులు కాజేశారండి ఆల్ క్యాంపస్.